Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణం ఆపాలని పల్లవి అయితే ఎంతగానో ప్రయత్నిస్తుంది. అవని అక్షయ్తో కళ్యాణం జరగకూడదని తను చేయవలసిన ప్రయత్నాలన్నీ చేస్తుంది. కాను కానీ అన్నింటిలోనూ తను ఫెయిల్ అవుతుంది. ఇక పల్లవి అయితే ఇక వీళ్ళిద్దరూ కలిసి కళ్యాణం చేస్తుంటే నేను చూడాలా అని చెప్పి చాలా కోపంగా అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతుంది. ఇంతలో పల్లవికి చక్రధర్ నుంచి కాల్ వస్తుంది. ఇంకా చక్రధర్ అయితే బేబీ ఏం చేస్తున్నావు అని అంటుంటే, ఇంకేం చేస్తాను, ఆ అవని అలాగే అక్షయ్ కలిసి సీతారాముల కళ్యాణం జరిపిస్తుంటే అది చూడలేక తను అని ఇక పల్లవి మాట్లాడుతుంది. పల్లవి మాటలకి ఇక చక్రధర్ అయితే ఏం మాట్లాడుతున్నావు బేబీ, ఆ అవని అలాగే అక్షయ్ కలిసి సీతారాముల కళ్యాణం జరిపిస్తున్నారా? ఇదంతా నాకు విచిత్రంగా ఉందే. అసలు ఆ అవనిని మీ అత్తయ్య వాళ్ళు ఎలా రానిచ్చారు? పైగా తనతో కలిసి కళ్యాణం చేయడానికి అక్షయ్కి సిగ్గులేదా అని అంటుంటే, అయ్యో డాడ్, మీకు అసలు విషయం చెప్పలేదు, ఇదంతా ఆ అవని నాతోనే జరిపించుకుంటుంది అని అంటుంటే, వాట్, ఏం మాట్లాడుతున్నావు, అదంతా నువ్వే చేస్తున్నావా అని చెప్పి ఇంకా చక్రధర్ ఆశ్చర్యపోతుంటే, అవును డాడ్, వినడానికి మీకు కాస్త వింతగానా అనిపించచ్చు, కానీ అది నాతో బ్లాక్మెయిల్ చేసి ఇదంతా జరిపించుకుంది అని అంటూ ఉంటే ఇక చక్రధర్ అయితే ఏమీ అర్థం కాక, ఏమైంది బేబీ, నువ్వేం చెప్తున్నావో నాకు అస్సలు అర్థం కాలేదు అని అంటుంటే, చెప్తాను డాడ్ చెప్తాను, ఆ అవని నా వీడియోనొకటి తన దగ్గర పెట్టుకుని దాన్ని చూపించి నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది. నేను కనుక తను చెప్పినట్టు చెయ్యకపోతే ఆ వీడియోని అందరి ముందు బయట పెడతానంటుంది అని అంటుంటే, ఏం వీడియో బేబీ అని అడగడంతో, ఇంకేం వీడియో, ఆ రోజు వీలునామాని ఎవ్వరూ చూడట్లేదని తగలబెట్టాను, కానీ దాన్ని ఎవరో షూట్ చేసి అవనికిచ్చారు. అది అది అడ్డం పెట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది. ఆ వీడియో చూపించి నా గురించి అందరికీ నిజం చెప్తానంటుంది అని చెప్పడంతో, ఓ అవునా అని చెప్పి ఇక చక్రధర్ ఆశ్చర్యపోతుంటే, డాడ్ నాకు ఇక్కడ ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసా, ఆ అవని బావగారితో కలిసి కళ్యాణం జరిపించకూడదని చెయ్యవలసిన ప్రయత్నాలన్నీ చేసేశాను, కానీ వాటన్నింటినీ దాటుకుని ఈరోజు కళ్యాణం జరిపించే తీరుతాను అన్నట్టుగా ఆ అవని నా వైపు చూస్తున్నా ప్రతిసారి నన్నేదో ఛాలెంజ్ చేసినట్టుగా అనిపిస్తుంది. పైగా ఇప్పుడు కళ్యాణం కూడా జరిగిపోతుంది, నాకు ఏం చేయాలో అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పడంతో, బేబీ వాళ్ళిద్దరూ కలిసి కళ్యాణం చేయకూడదు అంతే కదా, నేను చేస్తాను అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఆ తర్వాత గుడిలో తనకి తెలిసిన వ్యక్తికి కాల్ చేసి గుడిలో బాంబు పెట్టారని అందర్నీ వెళ్ళిపోమని చెప్పడంతో ఒక్కసారిగా అతను ఏం మాట్లాడుతున్నారు సార్, గుడిలో బాంబు పెట్టడం ఏంటి అని అంటుంటే, చూడు గుడిలో బాంబు పెట్టారని చెప్తే నీకు రావాల్సిన డబ్బు స్పాట్లో నీ అకౌంట్లో పడుతుంది అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే అతనితో కాల్ చేసి చెప్తాడు. ఇంకా వెంటనే అతను పరిగెత్తుకుంటూ వచ్చి ఇంకా పూజారి గారితో, పూజారి గారు అర్జెంటుగా ఇక్కడ ఈ రాముల వారి కళ్యాణం ఆపాలి అని అంటుంటే ఇంకా పూజారి గారు ఏమైంది మీకు, శుభమా అంటూ సీతారాముల వారి కళ్యాణం జరిపిస్తుంటే దీన్ని ఆపమని చెప్తున్నారు. ఇట్లా కళ్యాణం ఉన్న పలంగా ఆపేస్తే మంచిది కాదని మీకు తెలీదా అని అంటుంటే, చూడండి పూజారి గారు, ఉన్న పలంగా ఆపకపోతే ఇక్కడే మీ ప్రాణాలు పోతాయి అని చెప్పి ఇక బాంబు పెట్టారని పూజారి గారితో చెప్పడంతో ఇంకా వెంటనే పూజారి గారు హడావుడిగా వెళ్ళి అక్కడ కళ్యాణం కళ్యాణం చేస్తున్న పూజారి గారి దగ్గర నుంచి మైకుని తీసుకుని, చూడండి ఇక్కడ బాంబు పెట్టారు, మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలంటే అందరూ ఇక్కడి నుంచి పారిపోండి అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. అలాగే పల్లవి అయితే వినడంతో షాక్కు గురి అవుతుంది. అలాగే ఆనందపడుతుంది కూడా. ఎందుకంటే అవని అక్షయ్ శ్రీరాముడి కళ్యాణం జరిపించట్లేదు కాబట్టి తను చాలా ఆనందపడుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకరికొకరు హడావుడిగా పరిగెత్తుకుంటూ బయటకైతే వచ్చేస్తారు. పార్వతి రాజేంద్ర ఆరాధ్యని తీసుకుని పరుగులు తీస్తారు. అలాగే శ్రేయ ఇంకా శ్రీకర్ అలాగే కమల్ భానుమతి ఇలా జంటలు జంటలుగా పట్టుకుని బయటికి వచ్చేస్తారు. పల్లవి కూడా తను ఒంటరిగా అక్కడి నుంచి పారిపోయి పక్కకి వచ్చి చూస్తుంది. అవని వైపు చూస్తూ పాపం అవని తన భర్తతో కూర్చుని ఈ శ్రీరాముని కళ్యాణం జరిపించి తన కష్టాలన్నీ గట్టెక్కేలా చేసుకుందామని చాలా ఆశపడింది. బావగారి మనసులో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోయి మళ్ళీ బావగారితో కలిసి సంతోషంగా ఉండాలని దేవుడి కళ్యాణం జర చేయడానికి ముందుకొచ్చింది. కానీ ఏం తెలుసు, ఈ పల్లవి ఉండగా తను ఏది చెయ్యలేదని అవనికి తెలీదు కదా అని చెప్పి ఇంకా పల్లవి అయితే నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్షయ్ అయితే ఇక ఆరాధ్య వాళ్ళ దగ్గరకు వస్తాడు. ఆరాధ్య, డాడీ అమ్మేది అని అడగడంతో ఒక్కసారిగా అక్షయ్ చుట్టుపక్కల చూస్తాడు. కానీ ఎక్కడా కూడా అవని కనిపించదు. ఉన్నట్టుండి అవని తన పక్కన పీటల మీద కూర్చుని, ఉన్న సంగతిని గుర్తు చేసుకుంటాడు. అవని అవని అక్కడే ఉంది కదా అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే చాలా హడావుడిగా లోపలికి వెళ్తుంటే పార్వతి, ఆగు అక్షయ్, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, అమ్మా అవని లోపలే ఉందమ్మా, అవనిని కాపాడాలి అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి అవని చెయ్యి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి బయటికైతే తీసుకొస్తాడు. అలా అవని చెయ్యి పట్టుకుని పరుగులు తీస్తుంటే అవని అక్షయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఇంకా అక్షయ్ అయితే అవనిని తీసుకుని దూరంగా ఒక చెట్టు దగ్గరికి వస్తాడు. అలా చెట్టు దగ్గరికి వచ్చి అవని వైపు చూస్తుంటే అవని మాత్రం రెప్ప వేయకుండా అక్షయ్నే గమనిస్తుంది. అక్షయ్, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా? అందరూ బాంబు ఉందని చెప్పడంతో పారిపోతుంటే నువ్వు మాత్రం అక్కడే కూర్చున్నావేంటి? పొరపాటున ఆ బాంబు బ్లాస్ట్ అయి నీకేదన్నా జరిగితే అని అంటుంటే ఇక అవని అయితే జరిగితే జరిగితే ఏమవుతుందండి అని అవని అక్షయ్ని అడుగుతుంది. అక్షయ్, ఏయ్ నీకు పిచ్చి పట్టిందా? జరిగితే ఏమవుతుందా? ఏమవుతుంది? ప్రాణాలు పోతాయి, నీకేదన్నా అయితే మేమందరం ఏమవ్వాలి అని చెప్పి అక్షయ్ అయితే ఒక్క క్షణం జరిగిందంతా మర్చిపోయి అవని మీద ప్రేమని, అలాగే అవని మీద తనకున్న అభిమానాన్ని అన్నింటినీ బయట పెడతాడు. ఇక అవని అయితే అక్షయ్ మాటలకి చాలా ఆనందపడుతుంది. ఎందుకండి నా మీద అంత ప్రేమని ఉంచుకొని బయటికి కోపాన్ని చూపిస్తున్నారు అని అంటుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నేనేమీ నీ మీద ప్రేమ చూపించట్లేదు. నీకేదన్నా అయితే ఆరాధ్య ఏమవుతుందో అని భయపడ్డాను, ఆరాధ్య కోసమే ఇదంతా చేశాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనితో అంటుంటాడు. ఇంతలో కొంతసేపటికి పల్లవికి మళ్ళీ చక్రధర్ నుంచి కాల్ వస్తుంది. ఇక చక్రధర్ అయితే, బేబీ నువ్వనుకున్నట్టుగా అక్కడ సీతారాముల కళ్యాణం ఆగిపోయినట్టేగా అని అడగడంతో దానికి పల్లవి, అవును డాడ్, నిజంగానే ఇక్కడ సీతారాముల కళ్యాణం జరగకుండా ఆగిపోయింది. ఆ అవనితో ఎట్లాంటి కళ్యాణం జరగదిక. అవని పీటల మీద కూర్చుని కళ్యాణం జరిపించడం వల్లే ఇట్లాంటి అపశకునాలన్నీ జరుగుతున్నాయని ఇప్పుడు అందరి ముందు ప్రూవ్ చేస్తాను. కానీ ఇంత ఫాస్ట్గా కళ్యాణాన్ని భలే ఆపేశావు డాడ్ అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలకి చక్రధర్, చూడు బేబీ, నా కూతురు బాధపడేది ఏది కూడా నేను చెయ్యను, నా కూతురు సంతోషమే నా సంతోషం అని చెప్పి ఇంకా చక్రధర్ అయితే పల్లవితో మాట్లాడుతుంటే పల్లవి, డాడ్ రియల్లీ రియల్లీ నువ్వు నా లైఫ్లో నా హీరో డాడ్. ఈరోజు ఆ అవని అక్షయ్ కలిసి కళ్యాణాన్ని జరిపిస్తుంటే దానిలో ఉన్న పొగరు గర్వాన్ని చూడాల్సి వస్తుందని ఎంతగానో బాధపడ్డాను. అది ఆపాలని ఎంతగానో ప్రయత్నించాను. కానీ కానీ నువ్వు చిటికలో ఆపేశావు. ఇప్పుడు ఇప్పుడు ఆ అవని మొహం చూడాలి అని చెప్పి ఇక పల్లవి అయితే ఒక రకంగా నవ్వుకుంటూ వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ తనకి తెలియని విషయం ఏంటంటే తను ఉన్న దగ్గరే పల్లవి, అవని అలాగే అక్షయ్ ఉన్నారన్న సంగతి తను గమనించ గమనించక ఇక చక్రధర్తో అన్నీ మాట్లాడుతుంది. ఇంకా ఫోన్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడటంతో అక్కడ ఇద్దరు కూడా పల్లవి వైపు చాలా కోపంగా చూస్తారు. ఇక పల్లవినైతే అక్షయ్ చాలా కోపంగా దగ్గరికెళ్ళి, నీకు బుద్ధుందా? మేమిద్దరం కళ్యాణం చేయకూడదని ఇలా గుడిలో లేనిపోని అబద్ధాలతో దేవుళ్ళకి జరగవలసిన ఉత్సవాలని జరగకుండా ఆపేస్తావా? నువ్వు అసలు మనిషివేనా అని అంటూ ఉంటే దానికి పల్లవి అయితే అది అది బావుగారు అని అంటుంటే చాలు, ఇంకా ఇంకా ఏం చెప్పి ఆయన్ని నమ్మించాలనుకుంటున్నావు? ఏవండి, ఎన్ని రోజుల నుంచి మీకు ఈ నిజాన్ని చెప్పాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ ఎక్కడ నిజం బయట పెడితే ఆవేశంలో అందరి ముందు చెప్పేస్తారని నేను మీతో చాలా నిజాలని దాచిపెట్టాను. అలా దాచిపెట్టి మీకు దూరమయ్యాను, కానీ మీ మనసుని బాధ పెట్టాను. ఈరోజు మీకు నిజం తెలిసింది, ఈ పల్లవేంటో అర్థమైందా అని అంటూ ఉంటే ఆ మాట విన్న అక్షయ్, ఇన్ని రోజులుగా నువ్వేం చేసినా ఊరుకున్నాను, కానీ ఈరోజు దేవుడి కళ్యాణాన్ని కూడా ఆపడానికి ప్రయత్నిస్తావా, ఛీ అని చెప్పి అక్షయ్ అసహ్యించుకుంటుంటే ఇంతలో అక్కడికి ఇక శ్రీకర్ అయితే వస్తాడు. అన్నయ్య, కేవలం దేవుడి పెళ్ళి ఆపినందుకే నీకు అంత కోపం వచ్చింది, కానీ ఈ పల్లవి చాలా కుట్రలే చేసింది. వదిన ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఒక విధంగా ఈ పల్లవినే అని అంటుంటే ఏం మాడుతున్నావు మాట్లాడుతున్నావు శ్రీకర్? తను ఒక తప్పు చేసింది కదా అని అన్ని తప్పులు తనే చేసిందంటే నేనెలా నమ్ముతా అనుకుంటున్నావు అని అంటుంటే ఇక శ్రీకర్ తన మొబైల్ తీస్తుంటే పక్కన ఉన్న అవని, శ్రీకర్ ఇప్పుడు ఏం వద్దు అని అంటుంటే వదిన ఇక చాలొదిన, మంచితనం కొంతవరకే ఉండాలి, కానీ తన జీవితాన్ని పాడు చేసుకునేంత మంచితనం ఎవ్వరికీ ఉండకూడదు. అన్నయ్య ఒక్కసారి ఈ వీడియో చూడనయ్యా అని అంటుంటే శ్రీకర్ బావా నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు, అవన్నీ ఎందుకు అని చెప్పి ఇక పల్లవి అంటుంటే ఇక అక్షయ్ పల్లవి అని గట్టిగా అరుస్తాడు. ఇక పల్లవి అయితే సైలెంట్గా పక్కకి వెళ్ళి నిలబడుతుంది. ఇంకా అక్షయ్ అయితే శ్రీకర్ ఏంటది అని అంటుంటే నువ్వే చూడనయ్యా నీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక శ్రీకర్కి తన మొబైల్లో వీడియో ఓపెన్ చేసి ఇవ్వడంతో ఇక అక్షయ్ ఆ వీడియోని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక్కడ పల్లవి ఎందుకు ఆ పేపర్స్ని తగలబెడుతుంది అని అంటుంటే ఎందుకంటే అవి పల్లవి రెడీ చేసిన ఆస్తి పత్రాలు కాబట్టి అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ కంగు తింటాడు. ఏం మాట్లాడుతున్నావు శ్రీకర్ అని అడగడంతో, అవునన్నయ్య, తను ఇలా చేస్తుందని గమనించి ముందుగానే వాటిని నేను ఫోటో తీసుకున్నాను. ఎన్ని రోజులు వదిన చెయ్యని తప్పులకి శిక్షని అనుభవిస్తుంది. తను వదిన వదిన మీద నిందల మీద నిందలు వేసి మన కుటుంబానికి వదిన్ని మరింత దూరం చేసింది అని అంటుంటే ఇక అక్షయ్ జరిగిందంతా చూసి చాలా షాక్ అయిపోతాడు. ఇన్ని ఇన్ని రోజులు ఎందుకు ఎందుకు ఈ నిజాన్ని నాకు చెప్పలేదు, ఎందుకు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టావని అవనిని అడగడంతో అవని, చెప్పాను కదండి, నిజం తెలిసిన మరుక్షణం ఇదిగో ఇలాగే ఆవేశపడతారు. ఈ నిజాన్ని అత్తయ్యకి మావయ్యకి చెప్తారు. కానీ మన కమల్ నిజాన్ని విని ఊరుకుంటాడా? ఒక్కసారి ఆలోచించండి. వెంటనే ఈ పల్లవిని చంపేయాలి అనుకుంటాడు అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఇక జరిగిందంతా చూసిన తర్వాత అక్షయ్, ఆస్తి విషయంలో నువ్వు ఏ తప్పు చేయలేదని తెలిసింది, కానీ ప్రణతి విషయంలో నువ్వు చేసినవి తప్పులే కదా అని అంటుంటే ఇక ఇంతలో అక్కడికి ప్రశాంత్ కూడా సారీ భరత్ కూడా ప్రశాంత్ని తీసుకుని రానే వస్తాడు. ఒక్కసారిగా ప్ర భరత్ని చూసిన అవని షాక్ అయిపోతుంది. రే భరత్, నువ్వేంట్రా ఇక్కడ? నిన్ను ఇక్కడ అత్తయ్య గారు కానీ మావయ్య గారు కానీ చూస్తే చాలా పెద్ద గొడవలవుతాయి అని అంటుంటే, అక్క ఈరోజు ఎంత గొడవైనా సరే జరిగిందంతా అందరికీ చెప్పాలి, చెప్పాలని ఇదిగో మన ప్రణతిని ప్రేమించి మోసం చేసిన ఈ ప్రశాంత్ గారిని తీసుకొచ్చాను అని చెప్పడంతో ప్రశాంత్ని చూసిన అక్కడ ఉన్నవాళ్ళు షాక్ అయిపోతారు. ఏయ్ నువ్వా అని చెప్పి అక్షయ్ ఒక్కసారిగా ప్రశాంత్ షర్ట్ పట్టుకోవడంతో ప్రశాంత్, అవును బావా నేనే, చూసారా వీళ్ళు వీళ్ళు నన్ను అనవసరంగా ఇక్కడికి తీసుకొచ్చి నా మీద ఏవేవో నిందలేస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని అయితే, ఎవండి ఎవరితను? ఇతను ప్రశాంత్, మన ప్రణతిని ప్రేమించి మోసం చేసినవాడు అని చెప్పడంతో ఇక అక్షయ్ ఇతను ఇతను పల్లవికి తమ్ముడవుతాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఏంటి వీడు పల్లవి తమ్ముడా అని అడగడంతో ఇక పల్లవి, అవును వీడు నా తమ్ముడే, నా మీద కోపంతో ఇప్పుడు ఎవరో బిడ్డని బిడ్డకి నా తమ్ముణ్ణి తండ్రిని చేయాలనుకుంటున్నారా? చూడండి, నేను నీ మీద కోపంతో చాలా తప్పులు చాలా పొరపాట్లు చేశాను, దానికి నేను ఒప్పుకుంటాను. అలా అని ప్రణతిని ప్రేమించి మోసం చేసింది నా తమ్ముడంటే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి పల్లవి అయితే వాళ్ళ మీద సీరియస్ అవుతుంది. ఇక భరత్ అయితే నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వీడే వీడే ప్రణతి జీవితాన్ని నాశనం చేశాడు, ప్రణతి జీవితంతో ఆడుకున్నాడు అని చెప్పి ఇక భరత్ వాణ్ణి మెడ పట్టుకుని ముందుకు గెంటేస్తాడు. అలా ముందుకు గెంటడంతో అక్కడికి వచ్చిన ప్రణతి కాళ్ళ మీద పడతాడు. ఒక్కసారిగా ప్రణతి ప్రశాంత్ని చూసి ఆవేశంతో ఇక ప్రశాంత్ కాలర్ని పట్టుకుంటుంది. రేయ్, నన్ను ప్రేమించినట్టు నటించి నా జీవితాన్ని నాశనం చేశావు, మా అమ్మ నాన్నలు తలెత్తుకోకుండా చేశావు, ఈ రోజున నేనేం చెప్పినా వాళ్ళు నమ్మకుండా చేశావు, నిన్ను నిన్ను చంపేస్తాను అని చెప్పి ఇక ప్రణతి అయితే వాణ్ణి పెళ్ళు పెళ్ళుమని రెండు చెంపలు కొడుతుంది, పగల కొడుతుంది. అలా పగల కొట్టడంతో అక్కడ ఉన్న అందరూ కూడా ప్రణతిని ఆపుతారు. ఇక ప్రశాంత్ అయితే వద్దు, నన్నేం చెయ్యొద్దు అని అంటుంటే ఇక శ్రీకర్ ముందుకొచ్చి ఏం మాట్లాడుతున్నావు ప్రణతి, వీడు వీడు నిన్ను ప్రేమించి మోసం చేయడం ఏంటి, అసలు వీడు వీడి గురించి నీకేం తెలుసు అని అంటుంటే అన్నయ్య వీడు కాలేజ్లో నన్ను ప్రేమిస్తున్నానని, నువ్వు లేకపోతే చచ్చిపోతానని ఎంతగానో బెదిరించి బ్లాక్మెయిల్ చేశాడు. నిజంగానే నన్ను ప్రేమించాడని నమ్మి వీడి ప్రేమలో మోసపోయాను. పుట్టినరోజుని ఇంటికి పిలిచి కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి నా జీవితాన్ని నాశనం చేశాడు. ఈరోజు ఒక బిడ్డకి తల్లినయ్యేలా చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ఆ మాటలన్నీ విన్న శ్రీకర్ చాలా కోపంగా ప్రశాంత్ని పట్టుకుని, రేయ్, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేశావు, అయినా పెళ్ళైన వాడివి పెళ్ళైనట్టు ఉండకుండా నా చెల్లెలి జీవితంలోకి ఎందుకు అడుగుపెట్టావు, చెప్పరా చెప్పని చెప్పి ఇక శ్రీకర్ అయితే వాణ్ణి చితక్కొడుతూ ఉంటాడు. ఇక పక్కన ఉన్న పల్లవి, ఆగండి ఆగండి, వాడు ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని తనే కావాలని ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపోయిన వాడు నీ చెల్లెలి జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తాడు? ఇదంతా ఇదిగో ఈ అవని ఆడుతున్న నాటకం అని చెప్పి పల్లవి అయితే ఇక అవని మీద నింద వేస్తుంటే అవని, ఏయ్ నోరు ముయ్, అసలు వీడు నీ తమ్ముడనే నాకు తెలీదు, మరి ఇదంతా నేనెందుకు చేస్తాను అని అంటుంటే, ఎందుకు చెయ్యో, నీ తమ్ముడితో పెళ్లి కాకపోయినా పెళ్ళైనట్టు అందర్నీ నమ్మించలేదా, అందర్నీ మోసం చేయలేదా? అలాగే ఇప్పుడు కూడా మరొక నాటకాన్ని మొదలు పెట్టావేమో నా మీద కోపంతో నా తమ్ముడి జీవితాన్ని నాశనం చేయడానికి. ఇదిగో ఈ భరత్ గాడితో తప్పు చేసి ఆ తప్పుని నా తమ్ముడికి తమ్ముడి మీద వేస్తున్నారు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే పల్లవి మాటలు తట్టుకోలేని ప్రణతి పల్లవి చెంప చెల్లు అనిపిస్తుంది.
చూడు వదిన, వదినంటే కన్న తల్లితో సమానం. తల్లి తర్వాత తల్లిలాగా చూసుకుంటుంది. అట్లాంటిది నువ్వు నా గురించి ఇంత నీచంగా మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకునేది లేదు. అన్నయ్య, ఎన్ని రోజులు మీ అందరి ముందు ఈ నిజాన్ని చెప్పాలని, దీని గురించి మాట్లాడాలని వదిన ఎంతగానో శ్రమపడింది. కానీ మీరు తన మాటని వినిపించుకోలేదు. తను చెప్పేది అబద్ధమను తనని అవమానించారు, ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. అలాగే తన తమ్ముడు భరత్ని చాలా అంటే చాలా నీచంగా మాట్లాడారు. కానీ వీటన్నిటికీ కారణం నేనే, ఒక విధంగా నేనే. నేను వీడి మాటలు నమ్మి వీడిని ప్రేమించాను. వీడు వీడు చేసిన తప్పు వల్ల ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యాను. కానీ వీడికింతకు ముందే పెళ్ళయిందన్న నిజం తెలిస్తే తెలిసి ఇక నాకు బ్రతకాలని లేదు. నేను ఎవరి కోసం బ్రతకను, ఏమంచి ఏం చెప్పి బ్రతకను, బ్రతకనన్నయ్య, నాకిక ఈ బ్రతకొద్దు అని చెప్పి ఇక ప్రణతి అయితే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ కొండపైనుంచి దూకేయాలి అని చెప్పి ఇక కొండ దగ్గరికి వెళ్తుంది. ఇంతలో ప్రణతి దగ్గరికి వీళ్ళందరూ కూడా వెళ్తారు. కానీ అప్పటికే కొండ పైనుంచి ప్రణతి కిందకి జారిపోతుంది. అలా జారిపోతున్న టైంలో వెంటనే వెళ్ళి భరత్ ప్రణతి చేతిని పట్టుకుంటాడు. ఇక ప్రణతిని చాలా కష్టంగా పైకి లాగుతుంటారు. అలా లాగుతున్న సమయంలో చాలాసార్లు ప్రణతి చేయి జారిపోతుంది. అలాగే ప్రణతితో పాటు భరత్ కూడా కిందకి జారిపోతాడు. ఇక అవని అలాగే అక్షయ్ ఇక శ్రీకర్ ముగ్గురు కలిసి భరత్ని అలాగే ప్రణతిని కాపాడి పైకి తీస్తారు. ఇక ప్రణతి దగ్గరికి వెళ్ళి, ప్రణతి నీకు పిచ్చి పట్టిందా? వాడు నిన్ను మోసం చేశాడని నీతో పాటు నీ కడుపులో ఉన్న బిడ్డని చంపేసుకుంటావా? అసలు ఏమనుకుంటున్నావు అని చెప్పి ఇంకా అవని అయితే ప్రణతిని నిందిస్తుంటే ప్రణతి, వదిన మోసపోయాను వదిన, నేను చాలా పెద్ద మోసపోయాను. ఎన్ని రోజులు ప్రశాంత్ తిరిగి వస్తాడు, నా మెడలో తాళి కడతాడు, నా కడుపులో బిడ్డకి తనే తండ్రిని అందరికీ ధైర్యంగా చెప్పాలని ఎదురు చూశాను. కానీ వాడొక మోసగాడని, వాడికింతకు ముందే పెళ్ళయిందని, వాడు నా జీవితంతో ఆడుకున్నాడని ఇప్పుడే తెలిసింది. ఇప్పుడు ఇప్పుడు నేను ఏం మొహం పెట్టుకుని అమ్మా నాన్నకి నా మొహం చూపిస్తాను? అలాగే నలుగురిలో సమాజంలో నా కడుపులో బిడ్డకి తండ్రిని ఎవరిని చెప్తాను అని అంటుంటే ఇక పక్కన ఉన్న భరత్, చూడు ప్రణతి, అలా అని చావు ఒకటే పరిష్కారం కాదు.
నువ్వు ఎవరి కోసమో కాదు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం బ్రతకాలి అని అంటుంటే, భరత్ నువ్వు చెప్పేది నాకు అర్థమైంది. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమే బ్రతుకుతాను. కానీ వాడు పుట్టిన తర్వాత నా దగ్గరికి వచ్చి అమ్మా నాన్నెక్కడమ్మా అని అడిగినప్పుడు మీ నాన్న ఒక మోసగాడు, తను పెళ్లి కాకముందే తల్లిని చేసి నా జీవితాన్ని నాశనం చేసి వెళ్ళిపోయాడని చెప్పనా, చెప్పు భరత్ అని అంటుంటే, చూడు ప్రణతి, నువ్వు ఆ బిడ్డకి తండ్రి గురించి ఆలోచిస్తున్నావు, కానీ నీ కోసం ఆ బిడ్డ ప్రాణాల కోసం మేమందరం ఆలోచిస్తున్నాం. అక్క, ఇదంతా చూసిన తర్వాత నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఇన్ని రోజుల నుంచి ప్రణతి బాధపడుతుంటే తన కోసం ప్రశాంత్ ఎక్కడ ఉన్నా వెతికి తేవాలని ఎంతగానో కష్టపడ్డాను. కానీ ఈ రోజు నుంచి ప్రణతి కష్టాన్ని నా కష్టంగా పంచుకోవాలనుకుంటున్నాను. అలాగే తన కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రిని కావాలి అనుకుంటున్నాను. ప్రణతికి జీవితాన్ని పంచాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక ప్రణతి ప్రణతిని మోసం చేసిన ప్రశాంత్, వావ్ సూపర్, మీరు నాకు తెలుసురా, చివరాఖరికి ఇట్లాగే మీ నోటి నుంచి వస్తుందని నేను ఎంగిల్ చేసిన దాన్ని నువ్వు ఏకంగా పెళ్లి చేసుకుంటానంటున్నావు. నా బిడ్డని నీ బిడ్డని చెప్పి సమాజంలో పేరు కొట్టేయాలనుకుంటున్నావు. ఆస్తి కోసం ఇంత చండాలంగా మీరు ప్రవర్తిస్తారా అని చెప్పి ఇక ప్రశాంత్ అయితే మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న పల్లవి, అంతే ప్రశాంత్, డబ్బు కోసం ఈ అవని ఏదైనా చేస్తుంది, ఎంతైనా తన తమ్ముడే కదా, మరి తను కూడా అట్లానే ఉంటాడు కదా అని చెప్పి పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇక రాజేంద్ర పార్వతి ఆపండి అని గట్టిగా అరుస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో నిజం తెలుసుకున్న పార్వతి అలాగే రాజేంద్ర ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారు, అసలు కమల్కి ఈ నిజం తెలుస్తుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my